హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం Telangana రాష్ట్రంలోని హైదరాబాద్లోని మూసాపేటలో కొన్ని వందల సంవత్సరాల క్రితం కొండలలో వెలిశాడు శ్రీ లక్ష్మీ నరసింహుడు. పూర్వం కృష్ణదాసు అనే ముని ప్రస్తుతానికి ఉన్న మూసాపేట కొండలలో ధ్యానం చేసేవారు. కృష్ణదాసు వారు కొండలలో నలభై రోజుల పాటు త్రవ్వి చూస్తే స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మూసాపేట కొండలలో ప్రస్తుతానికి కట్టించిన ఆలయ కొండలలో బయటపడింది. కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ దేవుడికి పూజలు చేస్తున్నారు. ఆలయం చుట్టూ పెద్ద పెద్ద రాళ్లతో పెద్ద పెద్ద కొండల మధ్యలో లక్ష్మీ నరసింహుడు భక్తులకు దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవం, రథోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం అమీర్పేట నుండి కూకట్పల్లి వెళ్ళే దారిలో మూసాపేట అనే ప్రాంతంలో ఉంటుంది. మూసాపేట మెట్రో స్టేషన్ నుండి మూడు వందల యాభై మీటర్ల దూరంలో, మూసాపేట క్రాస్ రోడ్ నుండి రెండు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఒకటి గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.